గైస్, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం మహాశివరాత్రి సందర్భంగా VEERASIMHAREDDY అండ్ అఖండ పలు చోట్ల అయితే స్పెషల్ షోస్ అయితే వేయబోతా ఉన్నారు. సో ముందుగా అయితే VEERASIMHAREDDY వచ్చేసి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో శివరాత్రి స్పెషల్గా మిడ్ నైట్ షో అయితే వేయబోతున్నారనమాట, సుదర్శన్ 35 mmలో. సో 8వ తారీఖున రాత్రి 11:55 ఈ శివరాత్రి సందర్భంగా VEERASIMHAREDDY స్పెషల్ షో అయితే వేయబోతున్నారు. ఇక సుదర్శన్ 35 mmలో రచ్చ ఏ విధంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందులోనూ VEERASIMHAREDDY అంటే ఇక బ్లాక్ షర్ట్లో వచ్చేటటువంటి సీన్స్కు నెక్స్ట్ లెవెల్ పూనకాలే. సో మరి ఏం చేస్తారు, ఆ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో అనేది ఈగర్గా వెయిట్ చేస్తున్నా. సో రీసెంట్గానే మనం చూసాం హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సమరసింహారెడ్డికి ఏ రేంజ్లో హంగామా చేశారు. సో ఇక పలు చోట్ల VEERASIMHAREDDY షో పడినా ఇదే రేంజ్లో రెస్పాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వీరసింహారెడ్డిలో మాస్ స్టఫ్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ బ్లాక్ షర్ట్కి సంబంధించిన సీన్స్లో నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేస్తారు. అండ్ స్పెషల్లీ సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ జై బాలయ్య సాంగ్కు నెక్స్ట్ లెవెల్ ఊపు ఉంటుంది. అండ్ చూడాలి మరి ఏ విధంగా సెలబ్రేట్ చేస్తారనేది. ఒకవేళ మా ఏరియాలో ఈ మూవీకి సంబంధించిన స్పెషల్ షో పడినా కూడా ఖచ్చితంగా నేనైతే వెళ్తాను. సో VEERASIMHAREDDY మరోసారి మన ముందుకైతే హల్చల్ చేయబోతా ఉంది. అండ్ అఖండకు సంబంధించిన షో డీటెయిల్స్ ఇంకా తెలియాల్సి ఉంది. అది తెలియగానే మరో వీడియోలో మీకు.